పిండితో పూరీలు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా అంటే చాలా బాగుంటాయి, హెల్తీగా. ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా పొంగుతూ భలే వస్తాయన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఈ రోజు వచ్చైతే మరి ఒక బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. హెల్తీగా అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అదేంటో తెలుసా? జొన్నలతో పూరి అయితే చేయబోతున్నాను. మరి జొన్నలతో పూరి ఎప్పుడైనా తిన్నారా? జొన్నలతో అనుకుంటున్నారా? ఇవి వచ్చేసి తెల్ల జొన్నలు అనమాట. వీటిని అయితే మిషన్లో పట్టించుకొచ్చుకుంటే పిండి వస్తుంది కదా. తెల్ల జొన్న రకరకాలు ఉంటాయి, ఏ జొన్నలైనా పర్లేదు. అంటే జొన్నలు పచ్చవి కూడా ఉంటాయి కదా. ఏ జొన్న నేనైతే తెల్ల జొన్నలు అయితే తీసుకున్నాను అనమాట. మరి ఇంకా జొన్నలతో పూరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి జొన్నలు అయితే జొన్నలతో మనం పిండి ఆడించుకుంటాం కదా. ఇది వచ్చేసి జొన్న పిండి అనమాట. మేమైతే ఇంకా జొన్న పిండి ఇంట్లోనే మిషన్లో పట్టించుకొచ్చుకుంటాం అనమాట. లేదంటే కొంతమంది బయట కొంటారు, ఆ పిండి అయినా పర్లేదు. ఇవి వచ్చేసి తెల్ల జొన్నలు. ఇప్పుడు వీటితో అయితే మనం పూరి అయితే చేసుకోబోతున్నాము. ఇప్పుడు దీనికైతే మసాలాలు అయితే పట్టుకుందాము. ఎందుకంటే ఇలా చేసుకుంటే పూరి అనేది చాలా బాగుంటుంది. మసాలా అంటే మరి ఏమో అనుకున్నారు, జీలకర్ర, ఆవా జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర అనమాట. ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఒట్టిదిగా తినచ్చు అనమాట పూరీలు. ఫస్ట్ అయితే ఇవైతే జీలకర్ర ఆవాలు అయితే వేసి, జీలకర్ర ఆవాలు కాదు, జీలకర్ర ధనియాలు. ఫస్ట్ వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇలా కొంచెం పట్టుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఎల్లిపాయలు, మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇక్కడ వచ్చేసి జొన్న పిండి చూడండి. జొన్న పిండి అయితే ఒక కప్ అయితే తీసుకున్నాను అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇట్లా జొన్న పిండితో అయితే చేసుకోండి, చాలా హెల్దీ కూడా, పిల్లలు బాగా తింటారు. ఇక్కడ ఒక కప్ అయితే తీసుకున్నాను నేనైతే. జొన్న పిండి ఒక కప్పు తీసుకున్నాం కదా. ఇది వచ్చేసి గోధుమ పిండి. గోధుమ పిండి హాఫ్ కప్ అయితే తీసుకోవాలి. మరి ఉత్త జొన్న పిండితో అంటేనే రావు కదా, అందుకోసం అనేసి గోధుమ పిండి అయితే తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇప్పుడు గోధుమ పిండి జొన్న పిండి వేసుకున్నాం కదా, కొంచెం శనగపిండి పావు కప్పు లాగా అయితే వేసుకుందాము. ఎందుకంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే ఉత్త గోధుమ పిండి అయినా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మూడు ఇలా కలిపేసుకుందాము. మూడు కలిసేలాగా జొన్న పిండి అన్నీ కూడా కలిసేలాగా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, బాగా వస్తాయి కూడా. ఇప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు, ఇప్పుడు రెండు స్పూన్లంతా నువ్వులు అయితే వేసుకుంటున్నాను, తెల్ల నువ్వులు.
అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, ఎల్లిపాయలు, జీల జీలకర్ర, ధనియాలు అవన్నీ ఇది కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి మొత్తం కూడాను. ఇలా మొత్తం మనం ఉప్పు ఇవన్నీ పేస్ట్లంతా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొంచెం నూనె అయితే వేసుకుందాము. కొద్దిగా నూనె కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి చూడండి. ఇంకా మళ్ళీ పసుపు వేసుకోవాలి, మర్చిపోయాను. పసుపు వేసుకుంటే కలర్ అనేది కొంచెం బాగా వస్తాయి. కొద్దిగా పసుపు పసుపు కూడా వేసుకొని కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం నీళ్ళు అయితే మరిగించుకొని పెట్టుకున్న నీళ్ళు అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం జొన్న పిండి వేసింటాం కదా, జిగుట రాదనమాట. అందుకోసం అనేసి వేడి నీళ్ళు బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను అనమాట. నీళ్ళు బాగా మరుగు మరుగుతున్న నీళ్ళు అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని చేత్తో అనుకోవద్దండి, మళ్ళీ చేయగలుగుతుంది. చూసుకొని ఇలా కలుపుకోండి. ఫస్ట్ అయితే కొన్ని కొన్ని వేసుకొని, ఎందుకంటే మనం మరిగించి పెట్టుకున్నాం కదా, వేడిగా ఉంటాయి అన్నమాట. ఇది వేడి నీళ్ళు ఎందుకు అంటే మనకి జిగుటు రాదు జొన్న పిండి, అందుకోసము ఇలా వేసుకుంటే జిగు జిగుటు వస్తుంది అనమాట. అంటే ఇంకా మా భాష ఇది, మరి ఒక్కోరు ఒకలాగా అంటారు జిగుట అంటే. ఇంకా ఒక సైడ్ ఒకలాగా ఉంటుంది కదండి భాష, ఇంకా అందుకోసం అనేసి మీరు ఏమంటారు జిగుట అంటే? మేమైతే జిగుట అంటే బంకలాగా అనమాట. మన మై గోధుమ పిండి ఎట్లా ఉంటుందో అట్లా. ఇలా కొన్ని కొన్ని వా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కదా చేత కలపడానికి, కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కొంచెం చల్లగా అయిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి చూడండి. నీళ్ళు చూసుకొని వేసుకోవాలి మనము. సేమ్ మనం పూరి పిండికి ఎలా తడుపుకుంటామో అలాగే. చూసారు కదా, ఇలా నీళ్ళు అయితే చూసుకొని వేసుకొని ఇలా రావాలన్నమాట. బాగా చేతితో ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి, మనకి బాగా జి ఇది జిగుటు అనేది వస్తుందన్నమాట. ఇలా చేతితో బాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి ఇలా కలుపుకున్న తర్వాత. ఇప్పుడు కొంచెం పైన ఆయిల్ వేసుకుందాము. ఇలా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే ఇంకా రెస్ట్ ఇచ్చేద్దాము.
ఇప్పుడు ఓ పది నిమిష ఓ పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. తర్వాత పది నిమిషాల తర్వాత చేసుకుందాం పూరి. ఇప్పుడైతే పూరి అయితే చేసేసుకుందామండి. ఆయిల్ అయితే పెట్టేసుకుందాం. పిల్లలకైతే చేసి పంపించాలన్నమాట. వాళ్ళకి చేసిన తర్వాత ఇంకా మనం మేము చేసుకుందాం. ఇంకా పూరి పిండి అయితే చూడండి ఇలా ఉందన్నమాట. మీకు ఏమైనా మెత్తగా అనిపించింది అనుకోండి, ఎక్కువసేపు పెట్టినప్పుడు గోధుమ పిండి అయితే వేసుకోండి, మళ్ళీ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడైతే పూరి అయితే చేసేసుకుందాము. ఇంకా పిల్లలు చేసి ఇచ్చిన తర్వాత మాకు ఇది ఇంత అయితే మిగిలిందనమాట. మళ్ళీ ఒకసారి ఇలా బాగా ప్రెస్ చేసేసుకొని పూరి అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇలా తీసేసుకొని మనం పూరి సైజుకి అంత తీసుకొని ఇలా రౌండ్ అయితే చేసేసుకొని అన్ని ఎన్ని అయితే అన్నీ చేసి పెట్టేసుకోవాలి చూడండి. ఇలా అన్నీ ఒకేసారి చేసేసుకొని చేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. నూనె కూడా తక్కువ పీల్చుకుంటుంది అనమాట. మీకు ఒకవేళ జొన్న పిండి గోధుమ పిండి సమానమైన వేసుకోవచ్చు, శనగపిండి వద్దనుకుంటే. నేనైతే మార్నింగే చేస్తున్నాను, ఈవినింగ్ పిల్లలకి అలా చేసి ఇవ్వచ్చు. ఇప్పుడు కొంచెం పొడిపిండి అయితే వేసుకుందాం. పొడిపిండి వేసుకొని మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే పొడిపిండి అయితే వేస్తున్నాను. ఇలా ఇలా మనం చపాతి తిక్కున్నట్టు తిక్కు, మరి అంత పల్చగా ఉండకూడదు, మరి అంత మందము ఉండకూడదు. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి రాదు అనుకుంటే రెండు సమానం తీసుకొని అయితే వేసుకోండి, జొన్న పిండి గోధుమ పిండి. ఇప్పుడు మనం ఇప్పుడు కొంచెం రౌండ్గా ఉండడం కోసం నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. మీరు రౌండ్ ఉంటే పర్లేదు, అలాగే వేసేసుకోవచ్చు. ఈ ఎక్స్ట్రా పిండినంతా మళ్ళీ దాంట్లోకే వేసేసుకొని చేసుకోవడం. చూసారు కదా, ఇలా అన్నీ చేసుకున్నవన్నీ ఇలా పేపర్ పైన వేసుకొని ఒకేసారి అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఇలాగే కన్నీ కూడా చేసేసుకోవడమే. చాలా ఈజీ, హెల్దీ. మా పిల్లలు అయితే చాలా బాగున్నాయని తినేసి వెళ్ళారు. ఇలా ఉండాలి చూడండి మందము, ఇంతే, మరి ఎక్కువ కాదు మరి తక్కువ కాదు. ఇలా అవన్నీ ఇలా పేపర్ పైన వేసేసుకున్నాను నేనైతే. ఇంకా అన్నీ కూడా ఇలా పొడి పిండి వేసుకొని ఇంకా అన్నీ కూడా ఇలాగే ఎన్ని అయితే అన్నీ అయితే చేసేసుకోవాలి చూడండి. ఇక్కడైతే ఆయిల్ కూడా వేడెక్కింది చూడండి. ఇలా పొడి పిండిని కొంచెం చేత్తో అనేసుకుంటే మనకి పొడి అనేది దాంట్లో పడదు. ఇప్పుడు ఇలా పూరిని అయితే వేసేసుకుందాము. వేసుకొని ఇలా ప్రెస్ చేస్తే మనకి పూరి అనేది పొంగుతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగిందో పూరి అయితే. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఆయిల్ కూడా అస్సలు ఎక్కువ పీల్చదండి, అనేది మనకి ఎక్కువ కూడా పీల్చదు, చాలా బాగుంటాయి. ఇలా రెండు సైడ్లా కాల్చుకొని తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా పొంగిందో పూరి.
ఇలా ఆయిల్ అంతా కన్నా తీసేసుకొని ఇంకా పూరిని అయితే ఇట్లా ఇందులోకే వేసేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో పూరి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకో పూరి కూడా వేసుకుందాం. ఇలాగే ఇలా ఫస్ట్ కొంచెం ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి పొంగుతుంది పూరి వచ్చేసి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇంకో సైడ్ ఇలా తిప్పుకోవడం అంతే, జొన్న పూరీలు మనకి రెడీ అయిపోతున్నాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇలాగే అన్నీ కూడా కాల్ చేసుకోవాలి చూడండి. చూసారు కదా ఎంత అట్లాగే ఉబ్బి ఉన్నాయి చూడండి బాగా. అలాగే అన్నీ కాల్ చేసుకుందాము ఎన్నైతే అన్ని. పూరీలు అయితే రెడీ అయిపోయాయి చూడండి జొన్న పూరీలు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, పర్ఫెక్ట్గా లోపల కూడా ఎంత బాగా కాలే చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూసారా నూనె కూడా ఏం ఎక్కువ పీల్చదనమాట. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాం. చూసారా హెల్దీ జొన్న పిండి పూరీలు రెడీ అయిపోయాయి. సూపర్ ఉన్నాయి పూరీలు మటుకు, చాలా అంటే చాలా బాగున్నాయి. టేస్ట్ మటుకు ఇంకా వేరే లెవెల్. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. వెరైటీగా హెల్దీ కూడా. రొట్టెలు రాని వాళ్ళు ఇలా పూరీలు చేసుకుని అయితే తినచ్చు. జొన్న పూరీలు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి. నేను చేసిన జొన్న పూరీలు ఎలా ఉన్నాయో చూసి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.